హలో హాయ్ నమస్తే అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియోలో మీరు చూడబోయే రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి. ఈ చక్కెర పొంగలి అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి. చక్కెర పొంగల్ని పంచదారతోనూ ఇంకా బెల్లంతోనూ రెండు విధాలుగా చేసుకుంటారు కదా. ఈరోజు వీడియోలో అయితే పంచదార చక్కెర పొంగలి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. నేనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు బిగినర్స్ అయినా కానీ కేజీ చక్కెర పొంగలి ఈజీగా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది ఈ వీడియో ఫాలో అయితే. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వన్ కేజీ రైస్ శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. మీకు ఎక్కువ పెసరపప్పు ఉంటే నచ్చుతుంది అనుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు కేజీ రైస్కి, లేదంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పుని కడిగి నానబెట్టుకోవాలి. రైస్ వండుకోవటానికి అయితే ఇక్కడ వాటర్ కొలతలేం లేదు, అత్తెసరు వేసుకోవాలి. అంటే నార్మల్గా one is to two cups water వేసుకుని ఉడికించుకుంటాం కదా రైస్, దీనికైతే ఇంకొంచెం ఎక్కువ, అంటే త్రీ కప్స్ లేదంటే three and half four cups అయినా వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు వేసి ఉడికించుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత రైస్ కూడా వేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక ఎయిటీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా వాటర్ అంతా వార్చేసుకోవాలి. పొడి పొడిగా ఉంటుందన్నమాట రైస్, ఎక్కువ ఉడికించుకోకూడదు. రైస్ వండేసుకున్నాం కదా, ఇప్పుడైతే పంచదార పాకం పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత పంచదార కొలత వచ్చేసి కేజీ రైస్కి టూ కేజీస్ పంచదార వేసుకొని కరిగించుకోవాలి. ఈ పాకం అంతా బాగా ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ పాకం ప్రిపేర్ చేసుకోవాలి. వన్ కేజీ రైస్కి టూ కేజీస్ పంచదార. ఇక్కడ మనం కొద్దిగా బెల్లం యాడ్ చేసాం కదా, అది ఎందుకంటే చక్కెర పొంగలి మరీ తెల్ల తెల్లగా ఉండకుండా రైస్ కొద్దిగా షైనీగా కనిపించడం కోసం చాలా తక్కువగా వేస్తున్నాము. చాలా తక్కువ వేస్తున్నాం కాబట్టి మనకి బెల్లం ఫ్లేవర్ అంత తెలియదు. మీకు నచ్చితే కనుక కొద్దిగా యాడ్ చేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా ఏం పర్లేదు. నెక్స్ట్ అయితే మనం వండి పెట్టుకున్న రైస్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని కిస్మిస్లు రైస్ మీద వేసుకోవాలి. తాలింపులో వేస్తే కిస్మిస్లు మాడిపోతాయి. తర్వాత యాలక్కాయల పొడి, ఇది వచ్చేసి పచ్చకర్పూరం, ఇది మెయిన్ చక్కెర పొంగలికి అస్సలు స్కిప్ చేయకూడదు. ఇది ఉంటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. మొత్తం రైస్లో కలిసేలా కలుపుకొని పాకం చెక్ చేసుకోవాలి. మనకి చక్కెర పొంగలికి ముదురు పాకం కావాలి కదా, పంచదార మొత్తం కరిగిన తర్వాత పాకం వచ్చిందో లేదో తెలియాలంటే ఇలా కొద్దిగా వాటర్లోకి పాకం వేసుకొని ఇలా చక్కగా ముద్దలాగా ఉండలా కట్టేస్తే కనుక మనకి ముదురు పాకం వచ్చినట్టే. ఇలా చెక్ చేసుకున్న తర్వాత పాకంలోకి మనం వండి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని మొత్తం పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొద్దిగా వాటర్ వాటర్గా లిక్విడ్ లాగా ఉన్నప్పుడే మనం సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికించుకున్నాం కదా, ఈ పాకంలో ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తే లోపల రైస్ పాకంని బాగా పీల్చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది. చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
రెసిపీలోకి వచ్చేస్తే ఇక్కడైతే చక్కెర పొంగలి కోసం తాలింపు ప్రిపేర్ చేసుకుంటున్నాము. కొద్దిగా ఏదైనా సన్ఫ్లవర్ రిఫైండ్ ఆయిల్ మాత్రమే యూజ్ చేయండి. తర్వాత అందులోకి ఘీ కూడా యాడ్ చేసుకొని కరిగిన తర్వాత కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో అయితే త్వరగా మాడిపోతాయి. తర్వాత ఎండు కొబ్బరి బాగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు కూడా వేసుకొని చక్కగా ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. తాలింపు చక్కగా ఫ్రై అయిన తర్వాత చక్కెర పొంగల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కెర పొంగల్లోకి తాలింపు యాడ్ చేసినప్పుడు అయితే స్మెల్ సూపర్ వస్తుంది అసలు ఇల్లంతా. ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది. వీడియోస్లో స్మెల్ని కూడా డిటెక్ట్ చేసేలాగా ఉంటే ఎంత బాగుండేదో. నేను ఇప్పుడు చెప్తున్నా కానీ అది వండినప్పుడు ఎలా ఫీల్ అయ్యామో అలా ఉంది. పచ్చకర్పూరం అయితే అస్సలు మిస్ చేయకండి, దానివల్లే ఫ్లేవర్ అంతా. ఇక్కడ చూడండి కన్సిస్టెన్సీ కొద్దిగా లూజ్గానే ఉంది కదా, చల్లారిన తర్వాత సెట్ అయిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. అంతే అండి, గుమగుమలాడే చక్కెర పొంగలి రెడీ. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి.